Welcome to Metro Udayam news. Medchal Malkajgiri జిల్లా జవహర్ నగర్ బీజేఆర్ నగర్ ఈరోజు బీజేఆర్ నగర్లో మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా వృద్ధులకు దుప్పట్లు మరియు చీరలు పంపిణీ చేయడం జరిగింది. మరియు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసిన వారు ఇట్టి కార్యక్రమానికి స్థానిక సిఐ సైదయ్య మరియు అడ్మిన్ ఎస్ఐ పాల్గొన్నారు. మరియు మేయర్ శాంతి కోటేష్ గౌడ్, కార్పొరేటర్ పల్లపు రవి, మానవ హక్కుల సంఘం అధ్యక్షుడు చెరకు రమేష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
అన్న మీరు అటు రావాలి అన్న, మీరు జరగాలి మేడం, మీరు అటు జరగాలి. మీరు కనిపిస్తే ఇటు నిలబడి, అటు నిలబడి.
నేను పోలీసు వాళ్ళు మంచి కాపురం కట్టిస్తారా నేను చాలు అనుకోలే, చాలువనే కానీ నేను అట్లా అనుకున్నా. పీతాంబరం కట్టిస్తాను పోలీస్ కట్టని.
గౌరవాన్ని మరింతగా రెట్టింపు చేయాలనుకుంటున్నారు. Thank you so much Saidaiah గారు, thank you so much. Claps claps కొట్టండి. హ్యూమన్ రైట్స్ను పురస్కరించుకొని ఈరోజు మీరు ఒక పది నిమిషాలు మాట్లాడాలనుకోవచ్చు.
మాట్లాడదాం, మీరు మాట్లాడిన తర్వాత ఫైనల్ మాట్లాడతారు.
జై ఫోటో కొట్టు మేడం.
అండి, ఈరోజు మన జవహర్ నగర్ బీజే నగర్ కాలనీలో social justice for international civil rights సందర్భంగా మానవ మానవ హక్కులకి ఎక్కడ కూడా వాటిల్లకుండా సమాజంలో ఒక మహిళలకు ఏ విధంగా ఆఘాతాలు జరుగుతూ ఉన్నాయి, మనిషికి ఉన్నటువంటి హక్కులు ఏ విధంగా హరించబడుతూ ఉన్నాయి, ఆ విషయం మీద ఈరోజు ఒక మంచి సెమినార్ ఏర్పాటు చేశారు.
దగ్గర దగ్గర.
వారందరూ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులలో ముఖ్యంగా ప్రతి మానవుడి కూడా జీవించే హక్కు, అదేవిధంగా ఒక ఫండమెంటల్ రైట్ ఏ విధంగా ఉందో, ఒక మహిళలకు కూడా వాళ్ళ వాళ్ళ హక్కులు, ఒక మహిళ ఒక భార్యగా ఓ ఇంట్లో ఏ విధంగా ఇబ్బంది పడుతుంది, ఒక తల్లిగా ఒక పిల్లలతో ఏ విధంగా ఇబ్బంది పడుతుంది, ఒక వృద్ధాప్యం వచ్చేసరికి ఒక బామ్మగా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లలు సరిగా చూడకపోతే ఏ విధంగా ఇబ్బంది పడుతుంది, భర్తలు విడో అయినటువంటి స్త్రీలు ఏ విధంగా ఇబ్బంది పడుతుంది, ఆ విషయం మీద అన్నిటికీ సంబంధించినటువంటి చట్టాలు మనకు చాలా బలంగా ఉన్నాయి. వాటిని మీరు అవగాహన చేసుకొని మీకున్నటువంటి ఇబ్బందులందరూ కూడా అధిగమించడానికి మా పోలీస్ యంత్రాంగం మీకు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది. ఏ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా ఒక బామ్మగా వాళ్ళకు ఉన్నటువంటి పిల్లలు కానీ వాళ్ళకు ఉన్నటువంటి కొడుకులు కానీ ఒక జీవనం ఒక వృద్ధాప్యం వచ్చిన తర్వాత వాళ్ళు సరైన పోషణ చూసుకోకపోతే వాళ్ళకి ఏ విధంగా చట్టపరంగా హక్కులు ఉన్నాయనే విషయాలు కూడా మీకు తెలియజేయాల్సిన సందర్భం చాలా వరకు ఉంది. మనకు ఉన్నటువంటి జీవితాంతం కష్టపడి మన సంపాదించిన సంపాదన మొత్తం అంతా కూడా మన పిల్లలు రేపు పొద్దున మనకు ఏదో చేస్తారు, మమ్మల్ని ఉద్ధరిస్తారు అనేది ఒక మంచి ఉద్దేశంతో మంచి ఉద్దేశంతో మనమంతా ప్రాపర్టీ కూడా పట్టుకొని వాళ్ళు మంచిగా చదివించిన తర్వాత మన వృద్ధాప్యం వచ్చేసరికి వాళ్ళంతా ఏం చేస్తున్నారు, వాళ్ళ భార్య పిల్లలు లాగానే పక్క జరిగిపోతారు. చాలా మంది పోలీసులకు వస్తూ ఉంటారు. ఆ వచ్చేటువంటి ఆ మహిళను చూసి చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఆమె చిన్నప్పుడు ఎంత సాక్రిఫైస్ చేస్తే మనం ఈ స్టేజ్కి వచ్చినాం.